నెల్లూరు రూరల్ 29వ డివిజన్ వెంకటరెడ్డి నగర్ నందు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో వితంతు పింఛన్ను ఇవ్వడం జరిగింది. అందుకు ఈరోజు కొత్తగా వితంతువుల పింఛన్లను 29వ డివిజన్లో వెంకటరెడ్డి నగర్లో 29వ డివిజన్ అధ్యక్షుడు గుద్దేటి చెంచయ్య, క్లస్టర్ ఇన్ఛార్జ్ జిల్లా కార్యదర్శి గంగాధర్, 29వ division unit co incharge KY Daya ఆధ్వర్యంలో వితంతువులకు కొత్తగా పెన్షన్ను ఇవ్వడం జరిగింది. ఈ వితంతువులు చంద్రబాబు నాయుడుకి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
భర్తలు పింఛను పొందుతూ చనిపోయిన వాళ్ళకి వెంటనే వాళ్ళ భార్యలకి పెన్షన్ ఇవ్వాలనే నిర్ణయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు 29వ డివిజన్లోని వెంకటరెడ్డి నగర్లో ఇద్దరికి కొత్తగా పెన్షన్లు మంజూరైనాయి. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చెప్పలేనంతగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక గొప్ప నిర్ణయం ఇది. చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ పరిపాలన ఇలాగే కొనసాగాలి. మరొక చిన్న విన్నపం ఏంటంటే, డివిజన్ మొత్తం మీద 29వ డివిజన్లో భర్తలు చనిపోయి ఏ ఆదరణ లేక చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మా గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి చిన్న విన్నపం మా డివిజన్ తరఫున డివిజన్ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి దృష్టికి ఈ పెన్షన్ల విషయాన్ని కొద్దిగా తీసుకొని వెళ్తే మనకి రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మంచి పరిస్థితి ఉంటుంది. ఈ మంచి పరిస్థితి ఉంటుంది. మనకి మంచి వచ్చే ఎన్నికల్లో కూడా మనం గెలవడానికి కూడా ఈ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను.
శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని మన ఇంటికి తెచ్చుకున్న రోజు. చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి మన కోటంరెడ్డి సోదరులు, అతడే ఒక సైన్యం, జనమే తన బలగం, నిరుపేదల పాలిటి పెన్నిదైనటువంటి మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, కోటంరెడ్డి సోదరులు శ్రీధరన్న, గిరన్న గారికి ఎంతో వీళ్ళు రుణపడి ఉంటారు ఎప్పటికీ. జై టీడీపీ.
ఆయన జైల్లో ఉన్నప్పుడు బాధపడుతున్నాడు. ఆయన బాధపడి బాధపడి ఆటో డ్రైవర్ వల్ల చనిపోయాడు. ఆయనకి ఇస్తలేరు పింఛను 2 సంవత్సరాలు సార్. ఇప్పుడు మీరు ఇచ్చారు.